గురూజీలు డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్ లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు నమ్మండి నమ్మకపోండి ఇది నిజం కాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వసీకరణ స్పెషలిస్ట్ గురూజీ మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం విద్య ఉద్యోగం వ్యవహారం స్త్రీ ప్రేమ పెళ్లి సంతానం స్త్రీ పురుష వసీకరణం భూవశం భార్యాభర్తల కలహాలు కోత సమస్యలు విడాకుల సమస్యలు చేతబడి అప్పుల బాధ ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడను ఓం గురుభ్యో నమ ఓం శ్రీమాత్రే నమ నమస్కారం అండి ఈరోజు మనము ఈ నెల ఆగస్ట్ ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి ద్వాదశ రాశుల వాళ్ళకి ప్రజెంట్ గ్రహ గోచారం ఏ విధంగా ఉంది అనేది మనము ఒక చిన్న వివరణ తెలుసుకునే ప్రయత్నం చేద్దాము మనకి ఫస్ట్ రవి సంక్రమణం అనేది మనకి ఆగస్ట్ పదిహేడవ తారీఖున జరుగుతుంది అంటే ఆగస్ట్ పదిహేడు వరకు కూడా రవి సంచారం మనకి కర్కాటక రాశిలో జరగడం అనేది కనిపిస్తుంది తర్వాత కుజుడు వచ్చేసి కుజుడు కన్యా రాశిలో ఈ మంత్ అంతా కూడా కన్యా రాశిలోనే ఉంటారు బుధుడు వక్రిగతిలో ఉండి కర్కాటక రాశిలో సంచారం ఈ నెలాది వరకు కూడా కర్కాటక రాశిలోనే సంచారం జరుగుతూ ఉంటుంది గురుగ్రహంకి వచ్చేసరికి ఈ నెల ఆగస్ట్ ట్వంటీ ఫస్ట్ వరకు కూడా మనకి ఆరుద్ర నక్షత్రంలో సంచారం జరుగుతూ దాని తర్వాత పునర్వసు నక్షత్రంలోకి ట్రాన్సిట్ జరగడం అనేది మనకి కనిపిస్తుంది పునర్వసు నక్షత్రము గురువు యొక్క స్వనక్షత్రం అవుతుంది కాబట్టి ఈ అతిచారి పరిస్థితుల్లో కూడా ఇప్పుడు గురువు అతిచారి మూవ్మెంట్ అనేది కూడా ఉందంటే ఫాస్ట్గా మూవ్ అవుతూ ఉంటారన్నమాట ఇప్పటి నుంచి కూడా మనకి ఈ ఇయర్ ఎండింగ్ వరకు కూడా గురువు ఫాస్ట్గా మూవ్మెంట్ ఉంటుంది అలాగే మనము శుక్రుడిని గనక చూసుకున్నట్టయితే గా మిథున రాశిలో సంచారం జరుగుతూ ఆగస్ట్ ఇరవై ఒక్క తారీఖున మాత్రము శుక్రుడు కర్కాటక రాశిలోకి సంచారం జరుగుతుంది దాని తర్వాత శని వచ్చేసి వక్రీగతిలో మినరాశిలో ఉత్తర భాద్ర నక్షత్రంలో సంచారం రాహు కుంభరాశిలో పూర్వభాద్రాపద నక్షత్ర సంచారం కేతు వచ్చేసి పూర్వ ఫాల్గుని నక్షత్రంలో సింహరాశిలో సంచారం అనేది జరుగుతుంది కాబట్టి ఇది ప్రజెంట్ మనకున్న గ్రహ గోచారము ఈ గ్రహ గోచారాన్ని బట్టి మనకి ద్వాదశ రాశుల వాళ్ళపైన ఎలాంటి ఫలితాలు ఉంటాయి అనేది మనము క్లుప్తంగా వివరణ తెలుసుకుందాము మిథున్ రాశి వాళ్ళకి ఆగస్ట్ నెల ఫలితాలు ఎలా ఉన్నాయో చూద్దాము వీళ్ళకి లగ్నంలోనే అంటే రాశిలోనే వీళ్ళకి మిథున్ రాశి వాళ్ళకి గురువు ఇంకా శుక్రుడు సంచారం జరుగుతూ ఉంది వాళ్ళ యుతి జరుగుతూ ఉంది కాబట్టి ఈ నెల ఆగస్ట్ ఇరవై ఒక తారీఖు వరకు కూడా శుక్రుడు మిథున రాశిలో ఉండి తర్వాత కుటుంబ స్థానము ఇన్కమ్ హౌస్కి సంబంధించి కర్కాటక రాశిలోకి శుక్ర సంచారం జరుగుతూ ఉంది అండ్ ప్రజెంట్ గోచారం చూసుకుంటే రవి ఇంకా బుధుడు వక్రి కలిసి ద్వితీయ వాక్స్థానంలో కర్కాటక రాశిలో సంచారము తృతీయంలో కేతు సంచారము చతుర్థంలో కుజుడు సంచారము దశమంలో శని వక్రీగతిలో సంచారము అండ్ భాగ్యంలో రాహు సంచారం జరుగుతుంది కాబట్టి ఇలాంటి పరిసరాలు మనకి కనిపించినప్పుడు వీళ్ళకి కొద్దిగా వీళ్ళ వీళ్ళపైన డబ్బులు ఎక్కువ ఖర్చు పెట్టుకోవడం అనేది లేకపోతే ఇంటికి సంబంధించి డబ్బులు ఖర్చు పెట్టడం అనేది లేకపోతే ఇంటిని విలాసవంతంగా చేసుకోవడానికి హోమ్ డెకర్స్ పైన డబ్బులు ఖర్చు పెట్టడం అనేవి కూడా కనిపిస్తూ ఉన్నాయి లేకపోతే వీళ్ళకి ఏదైనా కొద్దిగా వాళ్ళని వాళ్ళ పర్సనాలిటీ డెవలప్మెంట్ కోసం కొన్ని కోర్సెస్ పైన డబ్బులు ఖర్చు పెట్టడము ఇలాంటివి కూడా కొన్ని మనకి ఈ నెల ఖర్చులు కనిపిస్తూ ఉన్నాయి మిథున్ రాసి వాళ్ళకి మెయిన్గా మనము కెరియర్ ప్రకారం చూసుకుంటే గనక ఈ ఈ నెల అంతా కూడా మిథున రాశి వాళ్ళు చాలా కేర్ఫుల్గా ఉండాలి రీత్యా మీ మేనేజర్స్తో మాట్లాడేటప్పుడు కేర్ఫుల్ కేర్ఫుల్గా ఉండాలి ఎందువల్ల అంటే చతుర్థంలో మనకి కుజ సంచారము అయిన మీకు షష్టాధిపతి లాభాధిపతి అయ్యి చతుర్థంలో సంచారం జరగడము అండ్ ఆపోజిట్ నుంచి మనకి దశమ స్థానంలో శని వక్రీ యొక్క సంచారం జరుగుతున్నప్పుడు ఏమవుతుందంటే ఈ శని అండ్ కుజుడి యొక్క పరస్పర దృష్టి పడినప్పుడు ఒక ప్లా ఒక గ్రహం ఏంటంటే శని మనకి స్లోగా రిజల్ట్స్ ఇస్తూ ఉన్న గ్రహం అవుతుంది కుజుడు ఏంటంటే నాకు ఇప్పటికిప్పుడు ఈ పని అయిపోవాలి అని పే ఓపిక లేని గ్రహం అనమాట కుజుడు సో వీళ్ళిద్దరికీ కొద్దిగా ఎదురు ఎదురు ఉన్నప్పుడు ఏమవుతుందంటే మైండ్లో ఒక రకమైన కాన్ఫ్లిక్ట్ జ రావడము మీ ఆలోచన విధానంలో కొద్దిగా చేంజెస్ రావడము అండ్ ఇంకొకటి ఏంటంటే ఆఫీస్లో ఎవరి మాట కూడా లెక్క చేయకుండా ఉండే బిహేవియర్ కొద్దిగా మనకి కనిపిస్తూ ఉంటుంది మీరు ఏదైనా కన్వే చేయాలనుకున్నా కూడా అవతల వ్యక్తి అది వేరే రకంగా అనుకునే ఛాన్సెస్ ఉంటాయి ఎందువల్ల అలా అనుకోవడానికి పాసిబిలిటీస్ ఉంటాయంటే మీ రాస్యాధిపతి లేదా లగ్నాధిపతి బుధుడు వక్రిగతి అయ్యి ద్వితీయ వాక్స్థానంలో రా మనకి రవితో కలిసి సంచారం జరగడము అండ్ తృతీయ స్థానంలో కేతుతో సంచారం జరగడం కేతుతో కేతు సంచారం జరగడం ఏమవుతుందంటే జనరల్గా మీరు ఏదైతే కమ్యూనికేట్ చేయాలని చెప్పి ట్రై చేస్తారో అది స్ట్రైట్ ఫార్వర్డ్ కమ్యూనికేషన్ ఉండకుండా కొద్దిగా తిప్పి తిప్పి చెప్పినప్పుడు ఏమవుతుందంటే ఇబ్బంది పడే పరిస్థితులు కనిపిస్తుంటాయి అవతల వ్యక్తి వేరే రకంగా అర్థం చేసుకోవడం వల్ల కూడా మీకు కొద్దిపాటిగా ఈగో క్లాషెస్ అనేవి కూడా వచ్చే ఛాన్సెస్ ఉంటాయి అండ్ మీకు మీ ఉద్యోగ పరిసరాలలో అంటే ఆఫీస్లో కనుక ఎవరైనా మీకు గుప్త శత్రువులు ఉన్నట్లయితే కనుక ఈ నెల కూడా కొద్దిగా వాళ్ళు స్ట్రాంగ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి మీ పైన అలిగేషన్స్ వేయడానికి కూడా పాసిబిలిటీస్ ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఆ విషయంలో కొద్దిగా ట్రాన్స్పరెన్సీ మెయింటైన్ చేయండి ఎవరితో ఏది మాట్లాడినా వీలైనంత మట్టుకు లో ఇన్వాల్వ్ అవ్వకండి మీ పని ఎంతవరకు ఉందో ఆ పని పైన మాత్రమే ఫోకస్ చేసుకోండి ఏదైనా ఎవరికైనా కన్వే చేయాలనుకుంటే ఈమెయిల్స్ ఫెసిలిటీ ఉంటుంది కాబట్టి ప్రతిదీ కూడా మీరు తూచా తప్పకుండా ఈమెయిల్స్లో పెట్టడము దానికి మీకు ప్రూఫ్స్ ఉండడము ఇలాంటివి చేసుకున్నట్లయితే కనుక మీకు ఇబ్బంది ఏం లేదు కాకపోతే మీకు ఏదైతే కెరియర్లో గ్రోత్ రావడానికి ప్రమోషన్స్ రావడానికి ఏదైతే పాసి మీకు హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నారో కష్టపడుతున్నారో ఒక వ్యక్తి వల్ల మీకు ఆఫీస్లో దానికి కొద్దిగా బ్రేక్ పడే ఛాన్సెస్ అనమాట ఎందుకంటే భాగ్యంలో కూడా రాహు సంచారం జరుగుతుంది కాబట్టి ఆ రాహు యొక్క సపోర్ట్ కూడా మనకి ఇక్కడ లేదు అంటే మీకు ఆశలు ఎక్కువ ఉంటూ ఉంటాయి కానీ ఆ ఆశలు తీరడానికి కొద్దిపాటిగా మీకు భాగ్యం సపోర్ట్ చేస్తూ ఉండకపోవడం అనేది కూడా మనకి కనిపిస్తూ ఉంటుంది ఈ నెల మిడ్లోకి వచ్చేసరికి మనకి పదిహేనో తారీఖు తర్వాత రవి కూడా మనకి తృతీయ స్థానంలో సంచారం జరగడం కేతుతో సంచారం జరగడము చాలా మట్టుకు మీకు ఆఫీస్లో ఈగో క్లాసెస్ అనేవి కనిపిస్తున్నాయి సో ఆ విషయంలో ఈ అంతా కూడా మీకు స్పెసిఫిక్గా మిథున రాసి వాళ్ళకి కెరియర్ కి సంబంధించి బిజినెస్ లో ఉన్న వాళ్ళైనా సరే మీరు ఎదుటి వాళ్ళతో ఎలా మాట్లాడుతున్నారు అనేది ఒక కోణంలో గనక మీరు చేసుకున్నట్లయితే ఇబ్బంది ఏం లేదు హెల్త్ పరంగా చూసుకుంటే హెల్త్ అంతా కూడా ఈ నెల మీకు బాగానే ఉంటుంది కొద్దిపాటిగా మీ మెంటల్ క్లారిటీ లేకనే మీకు కొద్దిపాటిగా మెంటల్ డిస్టర్బెన్సెస్ అనేది రావడము కమ్యూనికేషన్లో ప్రాబ్లం రావడము లేనిపోని చికాకులు రావడము తల్లి ఆరోగ్యం పట్ల కొద్దిగా శ్రద్ధ వహించండి మీకు కానీ మీ మదర్కి కానీ మీకు హిమోగ్లోబిన్ లెవెల్లో కొద్దిగా చేంజెస్ రావడం అన్నమాట అంటే మీకు ఈ మనకి రెడ్ బ్లడ్ కౌంట్ ఉంటుంది కదా రక్త ప్రసరణ దాంట్లో మీకు కొద్దిగా ఇబ్బంది రావడం అనేది కనిపిస్తూ ఉంటుంది కాబట్టి దానికి తగ్గట్టుగా మీరు మెడికేషన్ తీసుకున్నట్లయితే కనుక ఇబ్బంది ఏం లేదు అండ్ ఫైనాన్షియల్గా చూసుకుంటే ఇన్కమ్ బాగానే ఉంటుంది కాకపోతే ఆ ఇన్కమ్కి తగ్గట్టుగా మీరు అధికంగా మీరు ఖర్చులు పెట్టుకుంటే కనుక ఇబ్బంది అవుతుంది అలా కాకుండా గ్రాడ్యువల్గా మీరు మీకు వచ్చే ఇన్కమ్ని బట్టి మీ ఎక్స్పెండిచర్ని కనుక మీరు ప్లాన్ చేసుకున్నట్లయితే కూడా ఫైనాన్షియల్ క్రైసిస్ ఏం ఉండకుండా ఉంటాయి ఎవరైనా లాంగ్ డిస్టెన్స్ ట్రావెల్ చేయాలి అని అనుకున్న వాళ్ళు ఉంటే కనుక మీరు లాంగ్ డిస్టెన్స్ ట్రావెల్ కూడా చేసుకోవచ్చు ఎందువల్ల అంటే సప్తమాధిపతి వ్యయాధిపతి కలిసి లగ్నంలో సంచారం జరుగుతున్నారు కాబట్టి ఏదైనా లగ్జరీ స్పాట్స్కి వెళ్ళాలి అనుకునే వాళ్ళు నిధులు రాశి వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక అలా కూడా మీరు ప్లాన్ చేసుకుంటే ఇబ్బంది లేదు మీకు ఈ నెలంతా కూడా అనుకూలంగా ఉండడానికి మీరు ఆదిత్య హృదయ పారాయణం చేసుకోవడం ఎందుకంటే రవికేతువులు కూడా కలుస్తారు కాబట్టి వచ్చే పదిహేడో తారీఖు నుంచి కూడా దానికోసం మీరు ఇప్పటి నుంచే కూడా ఆఫీస్లో ఇబ్బందులు లేకుండా ఉండడానికి రెగ్యులర్గా ఆదిత్య హృదయ పారాయణం చేసుకోవడము రవికి అర్ఘ్యం ఇవ్వడము ఉదయాన్నే లేచి అర్ఘ్యం ఇవ్వడము అండ్ శనికి కూడా కొద్దిపాటిగా మీరు దగ్గరలో ఉన్న నవగ్రహ ఆలయంలో పంతొమ్మిది ప్రదక్షిణాలు తిరిగి శనికి కనుక మీరు కొద్దిపాటిగా నల్ల నువ్వుల నూనెతోటి కనుక మీరు పూజ చేసుకుని దీపం పెట్టుకున్నట్లయితే కనుక మీకు ఇబ్బందులు లేకుండా ఉంటుంది